ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి కాలసర్ప, ఇది దోషమా లేకపోతే యోగమా? చాలామంది మనకందరికీ మనం వినే ఉంటాం కాలసర్ప దోషం, కాలసర్ప దోషం, కాలసర్ప దోషం. కాలసర్ప దోషం కాదు యోగం అని ఇంకొందరు వాదిస్తూ ఉంటారు. దీని మీద పెద్ద పెద్ద డిబేట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. కొందరేమో యోగం అంటారు, ఇంకొందరేమో దోషం అంటారు, ఇంకొందరేమో అసలు క్లాసిక్ టెక్స్ట్స్ ఏవైతే ఉన్నాయో పరాశర శాస్త్రంలో కానీ ఏవైతే ఉన్నాయో వాటిల్లో అసలు దీని గురించి మెన్షన్ కూడా చేయలేదు, దీనికి అసలు వాల్యూవే లేదు కాలసర్ప దోషానికి అని వాదిస్తూ ఉంటారు. అన్ని పాయింట్స్ కూడా కరెక్టే, ఇద్దరు వైపు నుంచి బోత్ పాయింట్స్ కూడా కరెక్టే. కానీ డిఫరెన్స్ ఒక చోట మాత్రం ఉంది. అదేంటి అంటే ఇది కాలసర్ప దోషము కానీ యోగం కానీ ఏదైనా సరే ఏ రకంగా వస్తుంది? రాహుకి కేతుకి మధ్య అన్ని ప్లానెట్స్ స్టక్ అయినట్లయితే అది దోషంగా కొందరు భావిస్తారు, యోగంగా ఇంకొందరు భావిస్తారు. అది విషయం, రైట్? సో ఏ ఆస్ట్రాలజర్ అయినా మీకు ఎప్పుడైనా సరే మీకు కాలసర్ప దోషం ఉంది అని చెప్పినట్లయితే మీ ప్లానెటరీ పొజిషన్స్ ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది కాలసర్ప దోషమా లేదంటే యోగమా అనేది నేను మీకు రిప్లై చేస్తాను. హలో అందరికీ, welcome to Astrolord Telugu. So ఈరోజు ఇది కాలసర్ప దోషమా లేదంటే యోగమా అనే దాన్ని మనం డీకోడ్ చేద్దాం. అండ్ దాని మధ్య వాటి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ కూడా నేను విత్ ఎగ్జాంపుల్స్, అవి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్, ఇద్దరు నా క్లయింట్సే, పేర్లు అవి రివీల్ చేయను, నేను మీకు వివరంగా అర్థమయ్యేలా చెప్తాను. ఓకే, సో విషయంలోకి వెళ్తే ఫస్ట్లీ ఇందాక చెప్పుకున్నట్టు రాహుకి కేతుకి మధ్య గనక ప్లానెట్స్ ఇరుక్కపోతే, అన్ని ప్లానెట్స్ మిగిలిన 7 గ్రహాలు కూడా ఇరుక్కపోయినట్లయితే దాన్ని కాలసర్ప దోషంగా పరిగణించడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ డిఫరెన్స్ ఒక దగ్గర మాత్రం ఉంటుంది. అదేంటి అంటే వీటిల్లో ఒక చిన్న మైల్డ్ థింగ్ కూడా ఉంది. అనులోమ కాల సర్పదోషము, విలోమ కాల సర్పదోషము అని చెప్పి ఉంటాయి. సో అనులోమ అని అంటే ఏంటి అంటే రాహు వైపు నుంచి కేతు వైపుకి ప్లానెట్స్ అనేది రావడం. విలోమ ఏంటి అంటే యాక్చువల్గా బయటకు రావడం అనమాట. ఈ లాక్ ఏదైతే ఉందో ఆ లాక్ నుంచి ఒక ఇంచు బయటకు వచ్చింది కాబట్టి రాహు కేతు మధ్య నుంచి. విలోమ అంటే ఏంటి అంటే కేతు వైపు నుంచి రాహు వైపుకు రావడం. కొంతవరకు అంత నెగిటివ్ ఎఫెక్ట్ అనేది ఇవ్వదు ఆ ప్లానెట్, పర్టికులర్ ప్లానెట్, ఎందుకంటే బయటకు వస్తుంది కాబట్టి, కొద్దిగా దూరంగా వస్తుంది కాబట్టి, అంటే ఎంటర్ అవుతుంది కాబట్టి దీనికి హైయెస్ట్ పాసిబిలిటీ ఆఫ్ ఇబ్బందులు పడడం కానీ, ఛాలెంజెస్ రావడం కానీ, డిలేస్ రావడం కానీ ఇలాంటివి ఉంటా ఉంటాయి. అయితే ఇప్పుడు నేను మీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. ఈ రెండింటికి మధ్య ఉన్నటువంటి ఏది కాలసర్ప దోషానికి యోగానికి మధ్య ఉన్నటువంటి తేడా. ఎస్పెషల్గా పిల్లలకి సంతానానికి సంబంధించిన ఇబ్బందులు ఇస్తుంది, పెళ్లికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఇస్తుంది, ఉద్యోగానికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులను తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇబ్బందుల్ని, ఆలస్యాలని, వృద్ధిని అడ్డుకోవడం, అవకాశాలని అడ్డుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటుంది. యోగం అనేది ఏం చేస్తుంది అంటే ఛాలెంజెస్ వచ్చినా కూడా ఓకే దాన్ని న్యూట్రలైజ్ చేస్తుంది. న్యూట్రలైజ్ చేసి పాజిటివ్ అవుట్కమ్ వచ్చేలాగా చేస్తుంది అనమాట. ఇది రెండింటికి మధ్య ఉన్నటువంటి తేడా, వ్యత్యాసం. అయితే ఇది ఎలా పనిచేస్తుంది, ఏ రకంగా పాజిటివ్గా పనిచేస్తుంది, ఏ రకంగా నెగిటివ్గా పనిచేస్తుంది అనేది విషయం చెప్తాను. సో నెగిటివ్గా పనిచేసేది ఏంటి అంటే ఈ కాలసర్ప దోషం ఎస్పెషల్గా దుస్థానాలు, న్యాచురల్గా ఉన్నటువంటి దుస్థానాలు అయినటువంటి 6, 8, 12 ఆ లాక్లో గనక ఉన్నట్లయితే, ఆ హౌసెస్లో కనుక ఉన్నట్టయితే బాగా విపరీతంగా ఛాలెంజెస్ అనేవి రావడానికి అవకాశం ఉంది. యోగానికి సంబంధించినటువంటి పరిస్థితి చూడటం. ఇది యోగంగా ఎప్పుడు మారుతుంది అంటే ఎస్పెషల్గా హౌసెస్ బలంగా ఉన్నప్పుడు, అలాగే కొన్ని ప్లానెట్స్ ఎస్పెషల్గా శుభగ్రహాలు, ఇవి రాహుకేతువుని కానీ లేదంటే ఏదైతే నెగిటివ్గా ఉన్నటువంటి ప్లానెట్, ఈ లాక్డౌన్లో ఉన్నటువంటి ప్లానెట్ ఏదైనా నెగిటివ్గా ఉందో దాని మీద కానీ, లేకపోతే శుభగ్రహాలు వాటంతటవి ఇండివిజువల్గా బలంగా ఉండడం కానీ, సో ఇవి జరిగినప్పుడు అది యోగంగా మారుతుంది. సో అదే డిఫరెన్స్. సో ఇక్కడ ప్లానెటరీ పొజిషను అండ్ ప్లానెట్ ఈ రెండు కూడా చాలా ముఖ్యం. కాలసర్ప యోగమా దోషమా అని పరిగణించాలి అంటే ఓకే, ఇది ముఖ్యమైనటువంటి విషయం. అయితే ఇప్పుడు మీకు రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఎగ్జాంపుల్స్ నా క్లయింట్స్వే చెప్తానని చెప్పాను కదా. సో ఇక్కడ ఎగ్జాంపుల్ 1 కాలసర్ప దోషం, దీని గురించి మాట్లాడుకుందాం. తన పేరు ఇదంతా చెప్పను. ఈయన 1984 85 అనుకుంటాను, 1985. ఈయన ఏంటి అంటే ఫార్మింగ్ చేసేది. వాళ్ళ తండ్రి గారు ఇదంతా వీళ్ళందరూ కూడా, తాతగారు వీళ్ళందరూ కూడా ఫార్మింగ్ చేస్తున్నారు, ఈయన కూడా. అయితే చిన్నప్పటి నుంచి ఈయనకి ఈవెన్ దో ఎడ్యుకేషన్ అంటే ఇంట్రెస్ట్, ఫోకస్ అదంతా బాగానే ఉండేది. కానీ కరెక్ట్గా ఈ ఎగ్జామ్స్ ఇదంతా ఉన్నప్పుడు కానివ్వండి, లేకపోతే ఏదన్నా ఇవి ఉంటాయి కదా డిబేట్స్, కొన్ని కాంపిటీషన్స్ అవి ఉంటాయి కదా స్కూల్స్లో, ఇలాంటి అవి జరిగేటప్పుడు కానివ్వండి, కరెక్ట్గా ఈయనకి ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూ ఉండేది. ఫైనాన్షియల్లీ కానివ్వండి, వాళ్ళ ఫాదర్ మీద ఎవరో ఒకళ్ళు ఏదన్నా గొడవలకి రావడం కానీ, ఇంట్లో గొడవ అవ్వడం కానీ, సో ఇతనికి బాగా విపరీతంగా డిస్టర్బెన్స్ వస్తూ ఉండేది. సో ఎడ్యుకేషన్లో చాలా స్ట్రగుల్ అయ్యారు. అండ్ పెళ్లి విషయంలో ఫుల్ డిలే అయిపోయింది.
Full delay. And even though సంతానం విషయంలో డిలేస్ జరిగినాయి. ఈవెన్ దో ఈయన అఫ్కోర్స్ ఫార్మింగ్ అదంతా వాళ్ళ ఫాదర్కి వదిలిపెట్టి ఈయన ఫార్మింగ్ కాదు నేను జాబ్ చేసుకుంటానని చెప్పి జాబ్ ట్రయల్స్కి వెళ్ళారు. చాలా స్ట్రగుల్ కూడా అయ్యారు. అంత సింపుల్గా అయితే స్మూత్గా అయితే రాలేదు. విపరీతంగా డిలే అయింది, విపరీతంగా అవమానాలు పడ్డారు. బట్ వచ్చింది ఈవెన్చువల్లీ. బట్ చివరికి వచ్చింది, ఉద్యోగం అయితే వచ్చింది. కానీ ఇబ్బందులు, ఆలస్యము, అడ్డంకులు విపరీతంగా జరిగేటివి. సో ఇదంతా కూడా జరిగింది. ఈయనకి ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఎప్పుడైతే ఇలాంటి దోషాలు ఉంటాయో జనరల్గా ఏ దోషమైనా సరే వాళ్ళకి ఎవరు చెప్పినా వాళ్ళకి వినరు. శ్రద్ధ అనేది రెమెడీ చేసుకుందాము అనే ఇది ఉండదు, అసలు నమ్మకం కూడా ఉండదు. ఇవన్నీ బూటకాల నాటకాలు అంటారు ఒకటే మాట. ఎందుకు అంటే వాళ్ళకి ఆ కర్మ ఉంది, అది అనుభవించాలి. ఇప్పుడు వెళ్ళి దేవుడి దగ్గర మొరబెట్టుకున్నారు అనుకోండి, ఆయన జాలి చూపించి సరేరా అని రొచ్చులోంచి బయటికి లాగుతున్నట్టు లాగాడు అనుకోండి, అప్పుడు ఆ కర్మ అనేది కర్మ సిద్ధాంతం ఏంటి, ఖచ్చితంగా అనుభవించి తీరాలి, అంతే కదా, అంతే కదా. సో అలా జరగడానికి వీల్లేదు కదా, అది కదా పాయింట్. సో వాళ్ళకేంటి అంటే ఈవెన్ దో నేను చెప్పినా ఇంకొకరు చెప్పినా ఎంత పెద్దవాళ్ళు చెప్పినా వినరు, చేసుకోవాలనిపించదు, రెమెడీ తెలిసినా చేసుకోవాలనిపించదు. సో అదొక ఇది ఉంటుంది. సో దోషాలు ఎస్పెషల్గా కాలసర్ప దోషం ఇలాంటివి ఉన్నప్పుడు కూడా అలాంటి ఒక ఇది ఉంటుంది, అలాంటి ఒక మానసిక పరిస్థితి అనేది కలిగి ఉంటారు, తెలిసినా కూడా చేయకపోవడం. సో అట్లాంటిది. రెండోది, ఈయనకు కూడా తెలుసు శ్రీకాళహస్తి వెళ్ళొచ్చు, దానికి దోష నివారణ ఉంటుందని, కానీ చేయలే. ఓకే, నేను కూడా మళ్ళీ అదే తిరిగి సజెస్ట్ చేయడం అయితే జరిగింది. దాంతోపాటు ఇంకొన్ని ఉన్నాయి సపరేట్గా, అవి కూడా చెప్పడం అయితే జరిగింది. అదొకటి కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్ అది. ఈయనకేంటి అంటే రాహు ఇక్కడ మేషంలో ఉన్నాడు, తులలో కేతు ఉన్నాడు. మొత్తం ఏవైతే ఇవి ఉంటాయో 1 to 6 ఈ మధ్యలో ఏది మేషం, వృషభం, మిథునం, కర్కాటక, సింహం, కన్య, తుల, వీటిల్లో ప్లానెట్స్ అన్ని ఇరుక్కుపోయాయి. సో విపరీతంగా ఇంటికి సంబంధించి బాల్యంలోను, తల్లికి సంబంధించి, ధనానికి సంబంధించి విపరీతంగా ఇబ్బందులు పడ్డారు వీళ్ళు, ఈయన. సో దానికి సంబంధించి విపరీతంగా ఇబ్బంది అయితే మాత్రం పడ్డారు. అయితే ఇప్పుడు సెకండ్ ఎగ్జాంపుల్ ఏదైతే కాలసర్ప యోగానికి సంబంధించి difference and example case study మనం చూద్దాం. ఈవిడ 1990 బోర్న్. ఈవిడది మంచి ఇన్స్పిరేషన్ స్టోరీ కూడా. ఈవిడది ఏంటి అంటే వృశ్చిక లగ్నము, రాహు వచ్చేసి సింహంలో ఉన్నాడు, కేతు కుంభరాశిలో ఉన్నాడు. ఓకే, ఈవిడికి సింహం నుంచి ఈ కుంభం కేతు దాకా, సింహంలో ఉన్న రాహు నుంచి కుంభంలో ఉన్న కేతు దాకా ప్లానెట్స్ ఇరుక్కుపోయినాయి. ఓకే, ఇది ఈవిడకు ఉన్నటువంటి స్థితిగతి. ఇప్పుడు ఈవిడదేంటి, ఈవిడ స్టోరీ ఏంటంటే, ఈవిడ పర్సనల్ లైఫ్ అంత ఇదిగా అయితే లేదు. ఈవిడ ఏం చేశారు అంటే, అఫ్కోర్స్ పర్సనల్ లైఫ్ damage అయితే మాత్రం ఉంది, కాకపోతే ఈవిడికి కెరియర్ ఫోకస్ చాలా బాగుంది. అంత పెద్ద ఎడ్యుకేటెడ్ పర్సన్ ఏం కాదు, బట్ ఈవిడ ఏం చేశారంటే చాలా చిన్న అమౌంట్ జస్ట్ 5,000 6,000 పెట్టి శారీస్ తీసుకొచ్చారు. శారీస్ తెచ్చుకొని ఇంట్లోనే పెట్టి చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటూ ఆ శారీస్ని సేల్ చేయడం స్టార్ట్ చేశారు. ఓకే, ఈవిడ పేరు మీద సేమ్ టౌన్లో ఏంటి అంటే ఒక కొద్దిగా స్థలం అయితే ఉంది, ఒక 4 సెంట్ల స్థలం అది. అయితే ఈవిడ ఈ శారీస్ సెల్లింగ్ ఇదంతా కూడా సేల్స్ ఇదంతా కూడా చేయడం స్టార్ట్ చేశారు. ఒక 2.5-3 ఇయర్స్లో ఆ స్పాన్లో ఈవిడకి ఒక మంచి మంచి అమౌంట్, మంచి ప్రాఫిట్ వచ్చింది, ఎక్స్పాండ్ అయింది బిజినెస్ అదంతా. ఆ స్థలంలోనే ఈవిడ మళ్ళా ఒక బిల్డ్ చేసుకొని, ఒక షాప్ని బిల్డ్ చేసుకొని, ఇక ఫుల్ టైం బిజినెస్గా దాన్ని మలుచుకొని ఎక్స్టెండ్ చేసుకొని, ఈవెన్ ఒక మంచి బ్రాండ్గా అయితే మాత్రం ఏది విత్ ఇన్ the టౌన్లో ఒక మంచి పేరుని వాటిని సంపాదించుకున్నారు. డబ్బు మంచిగా మంచి flow of money flow అనేది రావడం జరిగింది. బట్ పర్సనల్ లైఫ్ కొంతవరకు డ్యామేజ్లోనే ఉంది. ఓకే, అది మాత్రం ఈవిడ స్టోరీ. ఈవిడ ఇక్కడ డిఫరెన్స్ ఎక్కడ వచ్చింది అంటే, ఈవిడకి గురువు చాలా బలంగా ఉన్నాడు, సొంత రాశిలో ఉన్నాడు, ధనస్థానంలో ఉన్నాడు. ఓకే, లాభస్థానంలో బుధుడు ఉన్నాడు. సో ఇలాగా లాభస్థానం అంటే ఏంటి? కన్య. ఓకే, ఈవిడది వృశ్చిక లగ్నం కదా, సో కన్యలో బుధుడు ఉచ్చస్థితి, సొంత రాశి, అండ్ ఇటువైపు గురువు ఉచ్చస్థితి కదా, ఓన్ సైన్ అండ్ బలం బాగుంది, ధనస్థానం అయింది. కాబట్టి ఇలాగా ఇవి ఏవైతే కొన్ని ఉంటాయో ఎస్పెషల్గా ఇలాగా నేను ఇందాక చెప్పినట్టు యోగంగా ఎప్పుడు మారుతుంది అంటే purely based on planet, house and planetary position. Okay, ఇవి ప్లస్ దృష్టి. ఓకే, ఇక్కడ చూడండి, దృష్టి అనేది అన్నప్పుడు ధనస్సులో ఉన్నటువంటి గురువు 9వ దృష్టితోటి దేన్ని చూస్తాడు? సింహాన్ని చూస్తాడు. అక్కడ రాహు ఉన్నాడు. సో అదే నేను చెప్పింది, ప్యూర్లీ బేస్డ్ ఆన్ పొజిషన్స్. యోగంగా ఎప్పుడు కన్వర్ట్ అయింది అంటే purely based on positions. Just ఇరుక్కున్నంత మాత్రాన దోషం అవ్వదు, మనం జాగ్రత్తగా చూడాలి అది యోగమా దోషమా అనేది. సో అప్పుడు అది యోగమా దోషమా అనేది మనం టాలీ చేసి చెప్పొచ్చు. సో ఆ రకంగా అయితే మాత్రం ఉంటుంది. సో ఇందాక చెప్పినట్టు మీరు కూడా మీకు గనక ఏ జ్యోతిష్కుడైనా సరే మీ జాతకంలో కాలసర్ప దోషం ఉంది అని అన్నట్లయితే దయచేసి మీ ప్లానెటరీ పొజిషన్స్ ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, సో that అది అసలు దోషమా యోగమా అనేది నేను చెప్తాను. వీలైనంత వరకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. నవరాత్రులు కదా, కొంచెం బిజీగానే ఉన్నాను, but okay, I will try. So అది ఈరోజు మీరు ఒక కొత్త టాపిక్ నేర్చుకున్నారని అనుకుంటున్నాను. Thank you. నమస్తే. చెప్పండి.